నా యారాలు ఇవే
నా కొంచెం మాట్లాడుతండి అన్న, ఒక నిమిషం అన్న, అర్థకండి.
ఏదో ఊర్లో ఫ్రెండ్షిప్ మీద కోసం అనేసి అని పిలిపించి, ఓకేనా, బర్త్డే పార్టీ అంటే కొడుకుది, దానికోసం అనే ఉద్దేశంతో వెళ్ళడం జరిగింది. కానీ అంతే తప్ప ఓకేనా, మాకు ఎలాంటి ఉద్దేశం లేదు ఓకేనా తెలుగుదేశం పార్టీలో జాయిన్ అవ్వడానికి. మేము ఎప్పటికీ కూడా స్టార్టింగ్ నుంచి వైఎస్ఆర్ వైఎస్ఆర్ ఆర్సీపీలోనే ఉన్నాము, ఇప్పటికీ అలాగే ఉంటాము, ఎప్పటికీ అలాగనే ఉంటాము.
మాకు కులాలకు అతీతంగా ఇక్కడ ఎక్కువ అన్ని కులాలు ఉంటాం మేము. మేము కులాలు కాదు రాజకీయం చేసేది, అన్ని కులాలు మా అన్నదమ్ములు. బీసీలు అయినా కానీ, మైనార్టీలు కానీ, రెడ్లు కానీ, ఎస్టీ కానీ, ఎస్సీ కానీ, మా మా అన్నదమ్ములు మాత్రం మేము ఉంటాం మా గ్రామాల్లో. మా గ్రామాల్లో అనవసరంగా చిచ్చు పెట్టాలని చెప్పి మా పిల్లలను ఏదో బర్త్డే పార్టీకి పోయి కండవాలు వేసి వాళ్ళతో మీకు అభిమానం ఉంటే ఏంటి కండవాలు మేము వద్దల్లా మీకు. అయ్యా కండవాలు పెన్నీళ్ళు పోయేవాళ్ళు చేనులో కూలి పనికి పోతుంటే వాళ్ళకైతే పోయి పిలిచిపోయేసి ఇట్లా చేతారు చీప్ రాజకీయాలు. రెండు రెండు యాభై పర్సెంట్ మాయలపల్లి కానీ, మొలపల్లి కానీ, బద్రేపల్లి కానీ మా గ్రా మా గ్రామ ప్రజలు అన్ని వైసీపీ వెనకే ఉంటాం మా వాళ్ళు. కావాల్సింటే మీరు మీకు ఇదే కాదు ఇంకా వందల మంది వచ్చి మేము మా మా ఇన్ఛార్జ్ కలుస్తాము, మా ఇన్ఛార్జ్ ఎమ్మెల్యే కూడా చేసుకుంటాము, హండ్రెడ్ పర్సెంట్ పార్టీని గెలిపిస్తాము. ఏమే ఇదే మూలపల్లికి మంచి రోడ్లు ఎమ్మెల్యే గారు రోడ్లు వేసినారు, మాయలపల్లికి ఎమ్మెల్యే గారు రోడ్లు వేసినారు. జగన్ గవర్నమెంట్లో మాకు అన్ని డెవలప్మెంట్ జరిగినాయి. మా అభివృద్ధి చూసి ఓట్లు వేస్తాం మేము, ఊరికే ఉత్తుత్త మాటలు వేసేవాళ్ళు కాదు. రెండోది ఇక్కడికి వచ్చినంత రైతులు పొద్దున పాలు పిండేసి ఒక క్షణం మా క్యాండిడేట్తో కలిసలా, మా అబ్బులు మా మబ్బులతో కలిసలా, మా ఆయన చూడాలని ఒక ఇదితో వచ్చినారు. ఇక్కడికి ఎవరు బంగపై పిలిచింది ఎవరు లేదు. కావాల్సిన వాళ్ళందరినీ అడగండి. మా పార్టీ అంటే ప్రాణం మాకు. పార్టీకి పనిచేస్తారు మా గ్రామస్తులు, డబ్బులకు గిబ్బులకు పనిచేయరు, మోసాలకు పనిచేయరు. హండ్రెడ్ పర్సెంట్ వైసీపీతో మా గ్రామానికి న్యాయం జరిగింది. గతంలో ఉన్న నాయకులు కూడా మాకు న్యాయం చేసినారు. మా మా ఎమ్మెల్యే కానీ, మా మబ్బులు గారు, మా కాబోయే ఎమ్మెల్యే కానీ మాకు అంతకన్నా బాగా డెవలప్ చేస్తారని కూడా మేము మీ మీ గ్రామస్తులతో అన్నతరం మేము కూడా హామీస్తున్నాం. ఎందుకంటే ఆయన చాలా అందుబాటులో ఉన్న వ్యక్తి. మీరు దగ్గరగా ఆయనతో వచ్చి అందరూ కలిసండి. ఆయన మాట తీరు, ఆయన పద్ధతులు చాలా నచ్చుతాయి మనకు. కొంతమంది చెప్తా ఉంటారు యాక్చువల్గా పొద్దున ఆరు గంటల నుంచి కూర్చుంటాడు, ఎవరు వచ్చినా అన్న రాడే అని. కొత్తగా ఆయన వచ్చి రాజకీయాలు కానీ ఈ ఊరే ఈ ఈ కది తాలూకు ఈ కదిలో పుట్టిన పెరిగిన నాయకుడు ఆయన ఏమే. కాబట్టి కొంచెం రాజకీయాలు పొమ్ము కొంతమంది తెలిసి తెలియక కూడా కొంతమంది ఆయన మనమే పరిచయం చేసుకొని మీ ఇంటికాడ పిలిచి వస్తాడు ఆయన, అర్ధరాత్రి కాడ పిలిచి మీ ఇంటికాడికి వస్తాడు అతను. నేను చూసినాను మూడు నాలుగు సార్లు. మీరు దాంట్లో ఎప్పుడు కూడా ఆపేసి పడద్దండి. ముప్పులు అనే అనేవాడు ఆ అన్నకు డబ్బులు కాంట్రాక్ట్ పని లేదు, ప్రజలకు సేవ చేయాలని వచ్చినాడు అన్నట్టు ప్రజలకు సేవ చేస్తాడు. ఆయనతో మనకి మంచి పనులు జరుగుతాయని కోరుకుంటాడు.
జై జగన్, జై జగన్.
విజయ్, ఎవరికైనా ఇచ్చేసి మన మన ఊరు బ్యాచ్ వద్ద వచ్చి రా రా రాము. విజయ్, ఇట్లా మన బ్యాచ్ వద్ద.
నా ఇక్కడ నిలబెట్టి చేద్దాం నేను అందరూ.
అన్న కొట్టిన మధ్యలో మీరు
ఓకే.
మాకు కులాలకు అతీతంగా ఇక్కడ ఎక్కువ అన్ని కులాలు ఉంటాం మేము. మేము కులాలు కాదు రాజకీయం చేసేది, అన్ని కులాలు మా అన్నదమ్ములు. బీసీలు అయినా కానీ, మైనార్టీలు కానీ, రెడ్లు కానీ, ఎస్టీ కానీ, ఎస్సీ కానీ, మా మా అన్నదమ్ములు మాత్రం మేము ఉంటాం మా గ్రామాల్లో. మా గ్రామాల్లో అనవసరంగా చిచ్చు పెట్టాలని చెప్పి మా పిల్లలను ఏదో బర్త్డే పార్టీకి పోయి కండవాలు వేసి వాళ్ళతో మీకు అభిమానం ఉంటే ఏంటి కండవాలు మేము వద్దన్నా మీకు. అయ్యా కండవాలు పెళ్ళిళ్ళు పోయేవాళ్ళు చెట్లు కూలి పనికి పోతుంటే వాళ్ళకైతే పోయి పిలిచిపోయేసి ఇట్లా చేతులు చీప్ రాజకీయాలు. నూట రెండు యాభై పర్సెంట్ మాయలపల్లి కానీ, మొలపల్లి కానీ, బద్రేపల్లి కానీ మా గ్రామ మా గ్రామ ప్రజలు అన్ని వైసీపీ వెనకే ఉంటాం. మా వాళ్ళు కావాల్సింటే మీరు మీకు ఇదే కాదు ఇంకా వందల మంది వచ్చి మేము మా మా ఇన్ఛార్జ్ కలుస్తాము, మా ఇన్ఛార్జ్ ఎమ్మెల్యే కూడా చేసుకుంటాము, హండ్రెడ్ పర్సెంట్ పార్టీని గెలిపిస్తాము. ఏమే ఇదే మూలపల్లికి మంచి రోడ్లు ఎమ్మెల్యే గారు రోడ్లు వేసినారు, మాయలపల్లికి ఎమ్మెల్యే గారు రోడ్లు వేసినారు. జగన్ గవర్నమెంట్లో మాకు అన్ని డెవలప్మెంట్ జరిగినాయి. మా అభివృద్ధి చూసి ఓట్లు వేస్తాం మేము, ఊరికే ఉత్తుత్త మాటలు వేసేవాళ్ళు కాదు. రెండోది ఇక్కడికి వచ్చినంత రైతులు పొద్దున పాలు పిండేసి ఒక క్షణం మా క్యాండిడేట్తో కలిసలా, మా అబ్బులు మా మబ్బులతో కలిసలా, మా ఆయన చూడాలని ఒక ఇదితో వచ్చినారు. ఇక్కడికి ఎవరు బంగపై పిలిచింది ఎవరు లేదు. కావాల్సిన వాళ్ళందరినీ అడగండి. మా పార్టీ అంటే ప్రాణం మాకు. పార్టీకి పనిచేస్తారు మా గ్రామస్తులు, డబ్బులకు గిబ్బులకు పనిచేయరు, మోసాలకు పనిచేయరు. హండ్రెడ్ పర్సెంట్ వైసీపీతో మా గ్రామానికి న్యాయం జరిగింది. గతంలో ఉన్న నాయకులు కూడా మాకు న్యాయం చేసినారు. మా మా ఎమ్మెల్యే కానీ, మా మబ్బులు కానీ, మా కాబోయే ఎమ్మెల్యే కానీ మాకు అంతకన్నా బాగా డెవలప్ చేస్తారని కూడా మేము మీ మీ గ్రామస్తులతో అన్నతరం మేము కూడా హామీస్తున్నాం. ఎందుకంటే ఆయన చాలా అందుబాటులో ఉన్న వ్యక్తి. మీరు దగ్గరగా ఆయనతో వచ్చి అందరూ కలిసండి. ఆయన మాట తీరు, ఆయన పద్ధతులు చాలా నచ్చుతాయి మనకు. కొంతమంది చెప్తా ఉంటారు యాక్చువల్గా పొద్దున ఆరు గంటల నుంచి కూర్చుంటాడు, ఎవరు వచ్చినా అన్న రాని అని. కొత్తగా ఆయన వచ్చి రాజకీయాలు కానీ ఈ ఊరే ఈ ఈ కది తాలూకు ఈ కదిలో పుట్టిన పెరిగిన నాయకుడు ఆయన ఏమే. కాబట్టి కొంచెం రాజకీయాలు పోము. కొంతమంది తెలిసి తెలియక కూడా కొంతమంది ఆయన మనమే పరిచయం చేసుకొని మీ ఇంటికాడ పిలిచి వస్తాడు ఆయన, అర్ధరాత్రి కాడ పిలిచి మీ ఇంటికాడికి వస్తాడు అతను. నేను చూసినా మూడు నాలుగు సార్లు. మీరు దాంట్లో ఎప్పుడు కూడా ఆపేసి పడద్దండి. మొబ్బులు అనే అనేవాడు ఆ అన్నకు డబ్బులు కాంట్రాక్ట్ పని లేదు, ప్రజలకు సేవ చేయాలని వచ్చినాడు, అన్నట్టు ప్రజలకు సేవ చేస్తాడు. ఆయనతో మనకి మంచి పనులు జరుగుతాయని కోరుకుంటాడు.
జై జగన్, జై జగన్.